Hi friends, welcome to my channel Oxy Vlogs. ఈరోజు మాకు లంచ్కి పొటాటో ఫ్రై, కొత్త ఆవకాయ అండ్ అలాగే ప్లెయిన్ పప్పు ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, పొటాటో ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. పొటాటో ఫ్రై కోసం రెండు పెద్ద సైజు ఆలుగడ్డలు తీసుకున్నాను. పోపు కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక కడాయిలో నేను పోపునంతా రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, ఈ పోపు రెడీ అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఈ ఆలు ముక్కల్ని యాడ్ చేశాను అనమాట. మనం రిమైనింగ్ వెజిటేబుల్స్ అన్నీ కూడా వెజిటేబుల్స్ ముక్కలన్నీ యాడ్ చేయగానే సాల్ట్ యాడ్ చేస్తాం కదా. సో పొటాటోస్కి ముందు సాల్ట్ యాడ్ చేయకూడదు. సాల్ట్ యాడ్ చేయడం వల్ల త్వరగా కుక్ అవుతుంది కానీ ముక్కలన్నీ ముద్దగా అయిపోతాయి. సో అందుకని ముందు సాల్ట్ యాడ్ చేయకూడదు. ఇదిగోండి, ముక్కలన్నీ యాడ్ చేసిన తర్వాత పోపులో ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనకి తొందరగా కుక్ అయ్యే వెజిటేబుల్స్ ఏదైనా ఉంది అంటే అది పొటాటోస్. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఇదిగోండి, టూ మినిట్స్ తర్వాత నేను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకో టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మనకి కుక్ అయ్యింది. సో ఇప్పుడు నేను చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మిర్చి ఏమీ యాడ్ చేయలేదు కదా నేను, అందుకోసం కొంచెం ఎక్కువగానే ఇక్కడ నేను కారం అనేది యాడ్ చేశాను. కారం యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే మనం కుక్ చేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది. సో ఇదిగోండి, అంతా రెడీ అయిన తర్వాత నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. మంచి స్మెల్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా. ఇదిగోండి, ఫైనల్గా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో దీని కాంబినేషన్లో మేము ప్లెయిన్ పప్పు, అంటే ముద్దపప్పు కాదండి, ప్లెయిన్ పప్పు అండ్ అలాగే కొత్తగా పెట్టిన ఆవకాయ ఆవకాయ పచ్చడి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇక్కడ నేను మా ఆడపడుచు గారి పాపకి అలాగే ఆక్సీకి కూడా అన్నం తినిపిస్తున్నాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నారు. నార్మల్గానే పిల్లలంటే పొటాటో ఫ్రై ఇష్టపడతారు కదా. కొత్త ఆవకాయ ప్లేన్ పప్పు కూడా చాలా బాగుంది, పిల్లలు ఇష్టంగా తిన్నారు. సో తను తినిపిస్తుంటే ఈరోజు కొంచెం మారం చేసింది అనమాట. అందుకే ఫేస్ అయితే రివీల్ చేయలేదు. తినేసిన తర్వాత చెప్పిందమ్మా బాగుందమ్మా అని. సో తను యాక్టివ్గా లేదు కాబట్టి నేను తన ఫేస్ అయితే రివీల్ చేయలేదన్నమాట. మీకు నచ్చితే ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thank you friends.